మీరు ఎప్పుడైనా కనిగిరి కొండ ఎక్కారా లేదా ఎక్కాలనుకుంటున్నారా? అవునా, అటైతే ఇప్పుడు నాతో పాటు మీరు కూడా కనిగిరి కొండ ఎక్కేద్దాం పదండి. కనిగిరి కొండ కింద అయ్యప్ప స్వామి ఆలయం ఉందండి. అక్కడి నుంచి కనిగిరి కొండ మీదకి మెట్ల మార్గం ఉంది. ఆ మెట్ల మార్గం గుండా పై కొండ మీదకి వెళ్ళాలి. ఈ కొండ మీద ప్రశాంతమైన వాతావరణంలో విస్తీర్ణమైన స్థలం ఉందండి. ఎందుకంటే ఒకప్పుడు ఈ కొండ మీద కొంతమంది ప్రజలు నివాసం ఉండేవారంట. ఈ కొండ మీదకి 500-600 మెట్లు మార్గం ఉందండి. ఈ మెట్ల మార్గం నుంచి కొండ మీదకి వెళ్ళొచ్చు. కొండ మీదకి రాగానే గోవిందనామాలు శివలింగం కనిపిస్తుంటదండి. అలాగనే కొండ మీద నుంచి కింద చూసినప్పుడు కనిగిరి టౌన్ మొత్తం చాలా అందంగా కనిపిస్తుంటది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కొండ ఎక్కడో లేదండి, ప్రకాశం జిల్లా కనిగిరి టౌన్ లో ఉన్నది ఈ కొండ. ఈ కొండ ఎక్కాలనుకున్న వారు ఉదయం 10 గంటల లోపు ఈ కనిగిరి కొండ ఎక్కండి. అలాగనే మధ్యాహ్నం 3 గంటల తర్వాత ఈ కనిగిరి కొండ ఎక్కితే మంచిది. ఎందుకంటే ఎండ అనేది విపరీతంగా ఉండడం వలన కొండ ఎక్కేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాగనే కొండ ఎక్కేటప్పుడు వాటర్ బాటిల్, అలాగనే ఒక్కరు కాకుండా ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్తో కలిసి కొండ ఎక్కితే చాలా ఎంజాయ్ చేయొచ్చు ఈ కొండ మీద. మీరు ఎప్పుడైనా కనిగిరి కొండ ఎక్కితే కామెంట్ చేయండి. అలాగనే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.